హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా capsicum curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం వన్ టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. లిటిల్ బిట్ వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి మసాలా పేస్ట్ని. దీనికోసం కూరగాయలని టమోటా, క్యాప్సికమ్, ఆనియన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి అండ్ అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. రెండు క్యాప్సికమ్ని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. One tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని రెండు నిమిషాల పాటు క్యాప్సికమ్ బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న నాలుగు టమోటాలను యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని నాలుగు నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో లిటిల్ బిట్ వాటర్ వేసుకొని వేసుకోండి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు, మనకి గ్రేవీ సరిపోతుంది కొంచెం వాటర్ వేసుకుంటే. టేస్ట్ సరిపడకపోతే టేస్ట్ సరిపడినంత సాల్ట్ ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. మళ్ళీ Capsicum బాగా ఉడికిన తర్వాత ఇందులోకి one and half tablespoon కారం వేసుకోండి, యాజ్ పర్ టేస్ట్. అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా capsicum curry రెడీ. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. చపాతీలోకి బెస్ట్ కర్రీ ఇది. Thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.